మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఈ దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి మీ చేతి పని విషయంలో, మీ వ్యాపార విషయంలో, మీ ఉద్యోగ విషయాలలో, రాకపోకలలో ఈ దినమంతా నా ప్రభు కాపుదల మీకు ఉండి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో ఒక చిన్న మాట ఈ పూట మనం ధ్యానం చేసుకుందాం. ఒకరోజు ఒక దేశంలో ఉన్న ఒక ఆస్తిపరుడండి, ఒక భాగ్యవంతుడు, తన ప్రియమైన కుమారుని పిలిచి ఆ కుమారునితో ఓ మాట అంటున్నాడు. బాబు, మనకు విలువైనవి, మనము సంపాదించుకునినవి కొన్ని తప్పిపోయాయి, కొన్ని పోగొట్టుకున్నాము గనుక అవి ఎక్కడికి వెళ్ళాయో, ఎటు వెళ్ళాయో, ఏ చోట ఉన్నాయో తెలియదు. పోగొట్టుకున్న దానిని మరల మనము వెదికి పట్టుకోవాలి కదా. అందుకని పోయినవన్నీ మరల మనకు దొరుకున్నట్లు నీవు నీతో పాటు ఒక పనివాణ్ణి తీసుకొని వెళ్ళి పోయిన మన గార్ధబొమ్మలు ఒక్కసారి వెతికి తీసుకొని రా నాయనా అని తన ప్రియమైన కుమారునితో ఆ మాట చెప్పాడండి. ప్రియమైన కుమారుడు కూడా తిన్నగా ఒక దాసుని తీసుకొని చుట్టూ వెతుక్కుంటూ వెళుతూ ఉన్నాడండి. ఏ చోట ఉన్నాయో, ఏ చోటుకి వెళ్ళాయో ఆ చుట్టుప్రక్కల ప్రదేశాలన్నీ, ప్రాంతాలన్నీ చుట్టుముట్టేస్తున్నాడు. ఎక్కడికి పోయినా పోయినవి దొరకట్లేదండి, పోయినవి కనపడట్లేదు. భాగ్యవంతుడు కుమారుడు ఈ పనంతా అంటున్నాడు, బాబు ఇక మనకి ఇవి దొరికేటట్లుగా లేవు గనుక మనం ఇంటికి వెళ్ళిపోవటం మంచిది అన్నాడు. అంతలో దాసుడు అంటాడు, అయ్యా ఇప్పటి వరకు తిరిగి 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 అలసిపోయాం కదా, ఈ ఒక్కసారి ఇదిగో ఇక్కడ దైవ సేవకుడు ఉన్నాడు. ఆ దైవ సేవకుడు దగ్గరికి వెళితే మనవి గార్ధబొమ్మలు ఎక్కడ ఉన్నాయో, ఏ చోట ఉన్నాయో, ఉన్నాయో లేవో కూడా మనకు తెలియచేస్తాడు. గనుక ఒక్కసారి ఆ దైవ సేవకుని కలుద్దాం అని ఈ పనుడు చెప్తే ఆ భాగ్యవంతుడు కుమారుడైన సౌలు కూడా సమ్మతించాడండి. సరే వెళుదాం అని ఇద్దరు కలిసి ఆ దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు ఈ దైవ సేవకుడు వారితో ఓ శ్రేష్టమైన మాట మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, మీరు ఏ విషయములో అయితే నా యొద్దకు వచ్చారో ఏటి విషయములో నన్ను అడిగేదానికి నా చెంతకు చేరారో ఆ విషయములో నేను మీతో ఒక మాట చెప్తున్నాను, వినండి జాగ్రత్తగా. మీరు ఏవైతే పోగొట్టుకొని తిరుగుతున్నారో, వేటినైతే వెతుక్కుంటూ వచ్చారో అవి మీకు దొరికినవి. దైవ సేవకుడు అంటున్నాడండి, ఏదైతే మీరు పోగొట్టుకున్నారో, ఏదైతే మీకు దూరమైపోయిందో, ఏదైతే మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిందో వాటిని గూర్చి మీరు వెతకవలసిన అవసరం లేదు, మీరు చింతించవలసిన అవసరం లేదు. ఎందుకంటే అవి దొరికినవి, అవి ఆల్రెడీ మీ ఇంటికి వెళ్ళిపోయాయి, ఆల్రెడీ మీ ఇంట్లో ఉండిపోయాయి అవి. వాటిని గురించి మీరు విచారించవలసిన అవసరం లేదు అని ఆ దైవ సేవకుడు సౌలుతో చెప్పినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిందండి. ఇప్పుడు ఆ మాట నేను చదువుతాను. సమూయేలు మొదటి గ్రంథం 9వ అధ్యాయం 20వ వాక్యాన్ని చదువుతూ ఉన్నాను. 3 దినముల క్రిందట తప్పిపోయిన నీ గార్ధబములను గూర్చి విచారపడకుము, అవి దొరికినవి. సమూయేలు వారితో అంటున్నాడండి, తప్పిపోయిన వాటిని, పోగొట్టుకున్న వాటిని, వాటి గూర్చి నువ్వు విచారపడవలసిన అక్కర్లేదు, అవి దొరికినవి. నీవు వాటి గూర్చి విచారపడి కృంగిపోవలసిన అక్కర్లేదు అని అతనితో చెప్పినట్లుగా దైవ సేవకుడు పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ఈ పూట నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, బహుశా గడిచిన దినాలలో నువ్వు ఏది పోగొట్టుకున్నావో, గడిచిన దినాలలో నీ చేతుల్లోంచి ఏది జారిపోయిందో, గడిచిన దినాలలో ఏది నీకు దూరం అయిపోయి, ఏది నీవు పోగొట్టుకొని ఒకవేళ కన్నీరు కారుస్తున్నావో, ఒకవేళ నీవు కలవరపడుతున్నావో, ఒకవేళ నీవు కృంగిపోయావో, ఈ మాటలు వింటున్న నా సహోదరి సహోదరులారా, మీరు భయపడవలసిన అక్కర్లేదు. ఉన్న ఆరోగ్యం పోగొట్టుకున్నానని కలత చెందుతున్నావా? ఉన్న ఆస్తిని పోగొట్టుకున్నానని కన్నీరు కారుస్తున్నావా? ఉన్న చేతి పని కోల్పోయానని అధైర్యపరచబడుతున్నావా? ఉన్న వ్యాపారంలో ఒక మార్పు కలగట్లేదు, ఒక దీవెన కలగట్లేదని అట్లాగే సతికిలబడిపోయావా? భయపడవలసిన అక్కర్లేదు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకనే చెబుతున్నారు, నువ్వు గడిచిన దినాలు ఏదైతే పోగొట్టుకున్నావో మరలా ఈ దినం నా దేవుడు నీ చేతులకు దానిని అప్పగించబోతూ ఉన్నాడు. నా దేవుడు మరలా ఈ దినం నీ చేతుల్లో పెట్టబోతూ ఉన్నాడు. ఏది పోగొట్టుకున్నావు? పేరును పోగొట్టుకున్నావా? ఉన్న పేరును పోగొట్టుకొని ఒకవేళ కన్నీరు కారుస్తున్నావా? ఉన్న వాటిని అన్నిటినీ నీవు పోగొట్టుకొని అధైర్యపరచబడుతున్నావా? ఈ మాటలు వింటున్న ప్రజలారా, అధైర్యపరచబడవలసిన అక్కర్లేదు. ఎందుకంటే ఈ దినం తప్పక నా దేవుడు నీవు ఏదైతే పోగొట్టుకున్నావో నిశ్చయముగా నా దేవుడు నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నా దేవుడు నీ చేతుల్లో పెట్టబోతూ ఉన్నాడు. భయపడవలసిన అవసరం లేదు. నిశ్చయముగా నీవు ప్రభువుని అడుగు, అయ్యా ఈ దినం నేను పోగొట్టుకున్నాను అయ్యా, ఈనాటి వరకు నేను పోగొట్టుకొని కన్నీరు కారుస్తున్నాను, ఈనాటి వరకు పోగొట్టుకొని నేను కలతలు చెందుతున్నానయ్యా. ఈ దినమంతా ఏదైతే నేను పోగొట్టుకున్నానో, ఏదైతే పోగొట్టుకుని అడుగులు వేస్తున్నానో, ఈ దినం నేను దాన్ని పోగొట్టుకోకుండా నా చేతులకు అప్పగించండి అని దేవుని సన్నిధిలో నీవు అడగగలిగితే అండి, నిశ్చయముగా నా ప్రభు ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు. ఆనాడు భాగ్యవంతుడైన కుమారుడు సౌలు సమూయేలు దగ్గరకు వచ్చి అడిగినట్లుగా నీవు దేవుని సన్నిధిలోనికి వచ్చి నీవు ఏది పోగొట్టుకున్నావో, ఆత్మీయతను పోగొట్టుకున్నావా, ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నావా, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నావా, క్షేమమును పోగొట్టుకున్నావా, ఘనతను పోగొట్టుకున్నావా, విలువను పోగొట్టుకున్నావా, ఏది నీవు పోగొట్టుకున్నావో, ఏది నీవు పోగొట్టుకున్నా ఈ ఉదయకాల సమయంలో ప్రభువుని అడగగలిగితే ఈ దినము నా దేవుడు తప్పక వాటిని నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నారు. నీవు పోగొట్టుకున్న ప్రతిదీ నా దేవుడు నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాడు. నీవు పోగొట్టుకున్న ప్రతిదీ నా దేవుడు నీ ముంగిట నిలబెట్టబోతూ ఉన్నాడు. పోయినది ప్రతిదీ నా దేవుడు నీకు దొరికేటట్లుగా అద్భుతం జరిగించబోతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చదివితేనండి, యోబు తనకు కలిగిన సమస్తమును పోగొట్టుకున్నాడు. అన్నీ పోగొట్టుకున్నాడు. ఆస్తిని పోగొట్టుకున్నాడు, పనులను పోగొట్టుకున్నాడు, మందలను పోగొట్టుకున్నాడు, పిల్లలను పోగొట్టుకున్నాడు, అన్నీ కోల్పోయి ఆఖరికి ఒంట్లో ఉన్న ఆరోగ్యమును కూడా పోగొట్టుకున్నాడు. పరిశుద్ధ గ్రంథం అంటుంది, మరలా యోబునకు మొదట కలిగిన దానికంటే రెండంతల దీవెన అతని చేతులకు అప్పగించుకున్నాడండి. పోయినది ఒకటి, పొందుకున్నది రెండు. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడికి నేను కూడా మీతో చెప్తున్నాను, ప్రభువుని అడగండి. ఒకటి పోగొట్టుకున్నావా, నా దేవుడు నీ చేతులకు రెండింటిని అప్పగించబోతూ ఉన్నాడు. ఒక దీవెన పోగొట్టుకున్నావా, శ్రేష్టమైన దీవెన నీ చేతిలో పెట్టబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నా ప్రభు ఎక్కడ నువ్వు పోగొట్టుకోకుండా పోగొట్టుకున్న ప్రతి చోట ఒక ఆశీర్వాదం నా దేవుడు నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు దాన్ని అనుభవించబోతూ ఉన్నావు, ఈరోజు దాన్ని పొందుకోబోతూ ఉన్నావు. ఈ దినమంతా అట్టి దీవెన, అట్టి ఆశీర్వాదం నీవు పొందుకొని సాగి వెళ్ళుదువుగాక. ఆత్మీయతను నా దేవుడు మరల నీకు తిరిగి అప్పగించునుగాక. ఆశీర్వాదం మరల నా దేవుడు తిరిగి అప్పగించునుగాక. ఘనతను నా దేవుడు మరల తిరిగి అప్పగించునుగాక. క్షేమమును మరల నీ చేతులకు అప్పగించునుగాక. ఈ దినమంతా నా దేవుడు పోగొట్టుకున్న ప్రతిదీ ఈ దినము నీ చేతులకు అప్పగించి నిన్ను ఆశీర్వాదకరంగా సాగనంపబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నా ప్రభు నీ చేతులకు అలాంటి దీవెన అనుగ్రహించునుగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను.
నిజమే, మేము పోగొట్టుకున్నవి మరల మీరు మాకు అనుగ్రహిస్తారు మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా. బిడ్డలు ఏదైతే పోగొట్టుకొని ఉన్నారో ప్రతిదీ మరల వీరికి అప్పగించబోతున్నందుకే మీకు స్తోత్రము తండ్రి. ప్రతిదీ ఈ బిడ్డలు పొందుకునేటట్లుగా ఒక అద్భుతమైన మీ కార్యమును జరిగించండి నాయన. ఈ దినమంతా అట్టి ఆశీర్వాదాలతో బిడ్డలు నింపి మీ సన్నిధిలో సాక్షిగా నిలుపుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీరు పోగొట్టుకున్న ప్రతిదీ నా ప్రభు ఈ దినము మీ చేతులకు అప్పగించి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.